హాయ్, హలో, నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో న్యూ ఇయర్ వస్తుంది కదండి, ఇంకా రేపే మనకు న్యూ ఇయర్. సో రేపు న్యూ ఇయర్ కాబట్టి మనకు మొక్కలకి కొత్త మొక్కలు పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఇంకా రేపంతా బిజీ బిజీగా ఉంటాం కదా న్యూ ఇయర్ కాబట్టి. సో ఎక్కడికైనా వెళ్ళడము కొంచెం ఉంటుంది కదా హడావిడి. సో రేపు పెట్టడానికి వీలు అవ్వదు కాబట్టి సో ముందు రోజే నేనైతే ఈ మొక్కలను అయితే పెట్టడం జరుగుతుందంట. సో సారీ, మొక్కలు కాదు, సీడ్స్. సో కొత్త ఇయర్ కొత్త మొక్కలు పెట్టాలి అనే ఉద్దేశంతో నేనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా డిస్పోజల్ గ్లాసెస్ చూసారా? మొన్న ఇవి మనము మొక్కలు పెట్టాం కదా, రీపాట్ చేసుకున్నాం కదా. సో ఆ రీపాట్ చేసుకున్నప్పుడు ఇలాగా డిస్పోజల్ గ్లాసెస్కి కూడా నేను మట్టి అనేది నింపి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ మట్టిలో మనము సీడ్స్ అయితే పెట్టేద్దాము. సో ఏంటంటే ఇంకా కొంచెము రాళ్ళు ఉన్నాయన్నమాట. విత్తనాలు పెట్టేటప్పుడు ఏంటంటే ఇలా రాళ్ళు ఉండకూడదు, ఎందుకంటే రాళ్ళు ఉన్నాయనుకోండి మనకు సీడ్ అనేది మొలకెత్తిన తర్వాత పైకి రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో వీలైనంత వరకు రాళ్ళు లేకుండా తీసేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఒక్కొక్క వెరైటీ పెట్టుకుంటా వెళ్దాం అనమాట. సో నేనైతే డిస్పోజల్ గ్లాసెస్ అయితే పైన తెచ్చి పెట్టేసుకుంటాను అనమాట. 10 disposal glasses. So ఈ 10లోనూ నేను ఇప్పుడు ఏం వేయదలుచుకున్నానంటే, మనకు ఆల్రెడీ ఉన్నాయి బెండకాయ మొక్కలు, కానీ ఏంటంటే వాటి ఆల్రెడీ 2 మంత్స్ అయిపోతుంది కదా. సో మొక్కలు అనేటివి మనకు 2-3 మంత్స్కి మించి ఈల్డింగ్ అనేది ఎక్కువ రాదనమాట. సో దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఇంకొక రౌండ్ ఇవి కొత్త మా సిస్టర్ పంపించింది. ఇవి చూసారా, ఇవైతే మా సిస్టర్ పంపించింది అనమాట నాకు బెండకాయ విత్తనాలు. సో ఈ వెరైటీ కొంచెం డిఫరెంట్గా ఉంది, మేబీ నాటు వెరైటీ ఏమో అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో దానికోసం అయితే నేను ఇప్పుడు ఇవి బెండకాయ ముక్కలు ఉన్నా కూడాను నేను బెండకాయ విత్తనాలు అయితే వేసుకుంటున్నాను. సో మన సీడ్ అయితే ఎంత వెయిట్ ఉంటుందో సో దానికి రెండింతలు లోతుగా మనము ఇలాగైతే పెట్టేసుకోవాలన్నమాట సీడ్స్.
సో బెండకాయలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మనము ఎంత ఎక్కువ మొక్కలు పెట్టుకుంటే మనకు అంత బాగా వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఉన్నాయి ఏంటంటే 2-3 డేస్కి ఒకసారికి వచ్చినప్పుడు 2-3 డేస్ వచ్చినవి ఒకసారికి అయితే వాడుకోవడం జరుగుతుంది. సో ఇంకా కొన్ని మొక్కలు ఉంటే మనకి కర్రీకి సరిపడా ఒక రోజుకి వస్తాయి కదా అనే ఉద్దేశంతో నేనైతే సీడ్స్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఈ విత్తనాలు అనేవి వేసేసాను కదా. ఇప్పుడు ఏంటంటే వాటరింగ్ ఇచ్చేసుకొని వీటిపైన మనం లేబుల్ రాసి పెట్టుకుంటే మనం ఏవి వేసాము అనేది మనకు ఐడియా అనేది ఉంటుంది. సో ఇవైతే మన బెండకాయ మొక్కలు అనమాట. సో వీటికి లేబుల్ రాసి పెట్టేద్దాము. తర్వాత లేబుల్ అనేది రాసుకుంటాను అనమాట. రో వైజ్ అయితే పెట్టేసుకుంటాను. సో ఫస్ట్ రో అంతా మనకి బెండకాయ సీడ్స్, ఇప్పుడు గోరు చిక్కుడు మొక్కలు అనమాట. సో చీకటి అయిపోతూ ఉంది కాబట్టి ఇలాగా తీసేసుకొని ఇలా సీడ్స్ ఇవి బాగా జర్మినేషన్ రేట్ బాగున్నాయండి ఈ మొక్క, ఈ సీడ్స్. సో కాబట్టి ఏమీ ఆలోచించే అవసరం లేదు. సో ఇందులో మనము జస్ట్ ఒక ఇంచు వచ్చేంత వరకే, అంటే ఒక జాన వచ్చేంత వరకే పెడతాం కాబట్టి నో ప్రాబ్లం అనమాట. సో ఇలాగంటే కార్నర్కి మట్టి అంతా వచ్చేసింది. సో మళ్ళీ మనము ఈ కార్నర్కి వచ్చిన మట్టి అంతా ఇలాగ కవర్ చేసేయచ్చు. సో ఇదైతే రెండో రోలో ఉండేది మనకు గోరు చిక్కుళ్ళు అనమాట.
మనకి రెండో రోలో ఉండేది గోరుచిక్కులు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మునక్కాయ సీడ్స్ పెట్టేస్తాను. మునక్కాయ సీడ్స్ అన్నీ ఒకే దాంట్లోనే పెట్టేస్తాను. 1 2 3. సో 4 సీడ్స్ ఉండే 4 ఒకే దాంట్లోనే పెట్టేస్తాను అనమాట. చూద్దాం వస్తాయో రావు. ఇదేం మనకేం మ్యాండేటరీ ఏం కాదు మునగాకు అనేది, నో ప్రాబ్లం. సో ఇది మునగ సీడ్స్ అనేది మనకు సపరేట్గా ఉండాలి కాబట్టి, వేరియేషన్ ఒకటే కాబట్టి పక్కన పెట్టేస్తున్నాను అనమాట దాన్ని. సో ఇంకా వచ్చేసి ఇవి వచ్చేసి బాటిల్ గార్డ్స్. బాటిల్ గార్డ్స్కి వచ్చేసి రెండు రెండు సీడ్స్ ఒక దాంట్లో పెడతాను. అంటే మనకి 3 కావాల్సి వస్తుంది. చూసారా, బాటిల్ గార్డ్స్ 2 2 వచ్చేసి ఒక దాంట్లో పెడతాను. 1 2 6 పెడుతున్నాను. ఇవి జర్మినేట్ అవుతాయో లేవో తెలియదు కదా, సో దానికోసం అయితే నేను పెడుతున్నాను అనమాట. 1 2. సో ఈ బాటిల్ గార్డ్స్ మూడు ఇందులో పెట్టేస్తాను. మనకి తెలియాలి కాబట్టి ఎందులో ఏమున్నాయి అనేది. సో బాటిల్ గార్డ్స్ అయితే నేను ఇందులో పెట్టాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇవి ఏంటివో తెలీదు సీడ్స్. ఇవి ఒక 6 ఉన్నాయి, 6-7 ఉన్నాయి. సో కాబట్టి ఇందులో పెట్టేస్తాం. సో ఈ తీగలన్నీ అల్లిచ్చేసేయాలి అది. సో ఇవి మూడు ఒక దగ్గర పెడదాం. ఇవన్నీ బీన్స్ అన్నమాట. సో మనకి బీన్స్ చాలా అవసరము. 8 ఉన్నాయి. ఇక్కడ సీడ్స్ కూడా ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టేద్దాం. 1, 2, 2, 3, 4, 5, 6, 7, 8.
కంప్లీట్గా సీడ్స్ అయితే నాటే వేళకు చీకటి అయితే పడిపోయిందనమాట. సో చూసారా, ఒక్కొక్క రోలో ఒక్కొక్క రకం సీడ్స్ అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ రోలో అయితే బెండకాయలు, తర్వాత గోరు చిక్కిళ్ళు, తర్వాత మనకి బీన్స్, బీరకాయలు, సొరకాయ, అలాగే అక్కడ వచ్చేసి సింగిల్గా ఉండేది అయితే మునక్కాయ సీడ్ అనమాట. సో దీంతో పాటు అయితే ఈరోజు ఈ రోజా పువ్వులు అయితే హార్వెస్ట్ చేయడం జరిగింది. చూసారా ఎంత బాగున్నాయో. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.